Friends, welcome back to our channel. ఇతర దేశాల మహిళలను వివాహం చేసుకునే విషయంలో సౌదీ అరేబియా జారీ చేసిన ఉత్తర్వులు విస్మయానికి గురి చేస్తున్నాయి. పాకిస్తాన్, బంగ్లాదేశ్, చాద్, మయన్మార్కు చెందిన మహిళలను వివాహం చేసుకోవద్దని ఉత్తర్వుల్లో పేర్కొన్నట్లు పాక్ పత్రిక డాన్ వెల్లడించింది. అనధికారిక గణాంకాల ప్రకారం ఈ నాలుగు దేశాలకు చెందిన 5 లక్షల మంది మహిళలు ప్రస్తుతం సౌదీ అరేబియాలో ఉంటున్నారు. ఇప్పటి వరకు ఈ నాలుగు దేశాలకు చెందిన వారిని సౌదీ వాసులు వివాహం చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరాలు లేవు. తాజా ఆదేశాల ప్రకారం ఈ దేశాల మహిళల్ని పెళ్లి చేసుకోవడానికి కఠిన నిబంధనలు అడ్డొస్తాయని Mecca police director major general Asaf Al Qureshi అన్నట్లు మక్కా డైలీ పేర్కొంది. సౌదీ అరేబియాలో విదేశీ మహిళల్ని పెళ్లి చేసుకునే వారి సంఖ్య గణనీయంగా పెరగడంతో ఈ నిబంధనలను పాలకులు తీసుకున్నట్టు తెలిపింది. విదేశీ మహిళలను వివాహం చేసుకోవాలనుకునే వ్యక్తులు కొన్ని అదనపు నియమాలు, నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. విదేశీ మహిళను పెళ్లి చేసుకోవాలనుకునే సౌదీ పురుషులు తప్పనిసరిగా ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవాలి. దాని ప్రభుత్వం దీన్ని పరిశీలించి ఆమోదించాలో లేదో నిర్ణయిస్తుంది. అలాగే విడాకులు తీసుకున్న వ్యక్తులు మరో పెళ్లి చేసుకోవాలని భావిస్తే 6 నెలల దాకా వేచి ఉండాలని, వారి వయస్సు 25 ఏళ్లు పూర్తయి ఉండాలి. అలాగే ముందుగానే స్థానిక జిల్లా మేయర్ సంతకం చేసిన దరఖాస్తుతో పాటు గుర్తింపు పత్రాలు, ఫ్యామిలీ కార్డు కాపీ వంటివి సమర్పించాలి. ఒకవేళ దరఖాస్తు చేసిన వ్యక్తికి అప్పటికే వివాహమై ఉంటే తన భార్య ఆరోగ్య పరిస్థితి గురించి హాస్పిటల్ నివేదికను అందజేయాలి. ఆమె ఏదైనా వ్యాధితో బాధపడుతుందా, దివ్యాంగురాలా, ఆరోగ్యవంతురాలేనా అనేది తెలియజేయాలి. తాజా నిబంధనలు సౌదీ పౌరులకు కొంత ఇబ్బంది కలిగిస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ అక్కడ పాలకులు చెప్పిందే వేదం కాబట్టి వీటిని తప్పనిసరిగా పాటించాల్సిందే. ఈ అంశం ఇప్పుడు అంతర్జాతీయంగా చర్చనీయాంశమవుతోంది. ఈ ఉత్తర్వుల పట్ల పలు దేశాల్లో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పరిరక్షణకు పనిచేసే సంఘాలు సౌదీ పాలకుల నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నాయి. వివాహం వంటి వ్యక్తిగత నిర్ణయాల్లో జాతీయత ఆధారంగా ఆంక్షలు విధించడం అన్యాయమని, ఇది ఆ దేశాల మహిళల హక్కులకు వ్యతిరేకమని మానవ హక్కుల సంఘాలు అంటున్నాయి. అంతేకాదు, సౌదీ అరేబియాలో ఇప్పటికే జీవిస్తున్న ఆయా దేశాల మహిళల భవిష్యత్తుపైన ఈ నిబంధనలు ప్రభావం చూపే అవకాశం ఉంది. తమ దేశ సంస్కృతి, సంప్రదాయాలు, సామాజిక స్థితిగతులను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయాలు తీసుకున్నట్లు స్పష్టం చేస్తోంది. విదేశీ మహిళలతో పెళ్లిళ్లలో పెరుగుతున్న ఇబ్బందులు, విడాకుల కేసులు, పిల్లల పౌరసత్వ సమస్యలు వంటి అంశాలు ఈ ఆంక్షలకు కారణమని వారు చెబుతున్నారు. కానీ దీనివల్ల సౌదీ యువకుల వ్యక్తిగత స్వేచ్ఛపై ప్రభావం పడుతోందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నిర్ణయం ఎటువంటి మార్పులు తీసుకొస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.